ప్రభుత్వ వైద్యశాలకు రక్త కణాల నమూనా పరీక్షలు నిర్వహించే పన్నెండు వందల ట్యూబులను మండల సర్పంచుల సంఘం అధ్యక్షులు నాగిరెడ్డిపల్లి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ జంబు సూర్యనారాయణ ప్రభుత్వ వైద్యాధికారులు డాక్టర్ శరత్ కమల్ కార్తిక్ విశ్వనాథ్లకు గురువారం అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్యాధికారులు మాట్లాడుతూ దాదాపు ఆరు నెలలకు పైగా ఈ ట్యూబులు రోగులకు ఉపయోగపడతాయని, ప్రధానంగా రక్త నమూనా పరీక్షలు, కణాల గుర్తింపునకు ఈ ట్యూబులు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. రోగులకు ఉపయోగపడే విధంగా సహాయపడిన సర్పంచ్ జంబు సూర్యనారాయణకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ సూర్యనారాయణ మాట్లాడుతూ ప్రజలకు ఉపయోగపడే సేవా కార్యక్రమాలు మరిన్ని చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కానకుర్తి వెంకటయ్య, చామంచి పెంచలయ్య, తుమ్మాది శివకుమార్, పవన్ కుమార్, శివ నరసింహులు, సుబ్బరాయుడు, సిహెచ్ఓ వెంకటనారాయణ, ల్యాబ్ టెక్నీషియన్ కాదర్వల్లి, వైద్య సిబ్బంది శైలజ, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.